ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో ఇటీవల ఎన్నికల సంఘం విడుదల చేసిన ముసాయిదీ ఓటర్ల జాబితా ప్రతిపక్ష పార్టీల తీవ్ర విమర్శలను ఎదుర్కొంటోంది. ఆందోళనలకు దారితీసింది. ఒకరి లబ్ధి కోసమే మా సానుభూతి పరుల ఓట్లను ఉద్దేశపూర్వకంగా తొలగించారనేది వారి ప్రధాన అభియోగం. భారత ఎన్నికల సంఘం ఈసీఐ ఆదేశాల మేర రాష్ట్ర ఎన్నికల సంఘం అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో హఠాత్తుగా అతి తక్కువ సమయంలో పాత ఓటర్ల జాబితాను రద్దు చేసి ప్రత్యేక సమగ్ర సవరణ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ పేరుతో ప్రభుత్వ సిబ్బందిని ఇంటింటికి పంపించి మళ్ళీ కొత్తగా ఓటర్ల జాబితాను తయారు చేయించింది. ఆ ఓటర్ల జాబితా ముసాయిదా ప్రతిని ఇటీవల విడుదల చేసింది. ఆ ప్రతిలో గతంలో ఉన్న ఓటర్లలో అరవై ఐదు లక్షల మందిని తొలగించడం జరిగింది. ఈ అరవై ఐదు లక్షల మందిలో ఇరవై రెండు లక్షల మంది గత రెండు దశాబ్దాల కాలంలో మరణించిన వారని, ఏడు లక్షల మంది ఒకటికి మించి ఎక్కువ అంటే డూప్లికేట్ ఓటర్ కార్డులు కలిగిన వారని, ముప్పై ఆరు లక్షల మంది అసలు ఏమయ్యారో జాడే తెలియడం లేదని ఈసీ పేర్కొంది. ఈ ముసాయిదా ఓటర్ల జాబితాను చూసిన ప్రతిపక్ష పార్టీలు అన్నీ ఒక్కసారి భగ్గుమన్నాయి. ఆ తదనంతర పరిణామాలన్నీ మనందరికీ తెలిసినవే, మళ్ళీ ప్రత్యేకంగా ప్రస్తావించనక్కరలేదు. అసలు ఇంత హఠాత్తుగా ఎస్ఐఆర్ అవసరం ఎందుకు వచ్చింది? ఓటర్ల నమోదుకు అర్హత పత్రంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఎందుకు అంగీకరించలేదు? ఓటర్ బర్త్ సర్టిఫికేట్, వారి తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికేట్, ఎస్ఎస్ఎల్సి సర్టిఫికేట్, ప్రభుత్వ ఉద్యోగుల ఐడెంటిటీ కార్డ్, పాస్పోర్ట్ వంటి మొత్తం పదకొండు సర్టిఫికేట్లు మాత్రమే అంగీకరించడంలో అంతరార్థం ఏమిటి? ఆధార్ కార్డును అంగీకరించమని సుప్రీంకోర్టు ఆదేశించినా ఎందుకు అంగీకరించలేదు? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతను ఓటర్లుగా చేర్చడంలో ఈసీ ఎందుకు ఉత్సాహం చూపలేదు? తదితర ప్రశ్నలను ప్రతిపక్ష పార్టీలు సంధించాయి. ఓటు హక్కు గలవారిలో ఎవరు మన దేశీయులు, ఎవరు విదేశీయులు నిగ్గు తేల్చాలన్నది ఈసీ నిర్ణయంగా భావించవచ్చునా? కేంద్ర ప్రభుత్వ నిర్ణయం అయితే అదేనని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఆ పని ఈసీది కాదు కదా, కేంద్ర హోంశాఖ చూసుకుంటుందన్నది ప్రతిపక్షాల వాదన. ఈసీ మాత్రం మన దేశ పౌరసత్వం కలిగిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాల్సిన బాధ్యత తమదేనని, అది రాజ్యాంగం మాకు ఇచ్చిన బాధ్యత అని చెబుతోంది. ప్రతిపక్ష పార్టీలు మాత్రం రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఒక పార్టీ గెలుపు కోసమే ఈ మతలబులన్నీ చేస్తున్నాయని ఆరోపిస్తున్నాయి. కోర్టులలో వ్యాజ్యాలు, ఆదేశాలు, ప్రతిపక్ష పార్టీల ఆందోళన నేపథ్యంలో ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం కేంద్ర ఎన్నికల సంఘం మీడియా సమావేశం నిర్వహించి తామేమీ తప్పులు చేయలేదని, జాబితా సరిదిద్దుకోవడానికి ఇంకా సమయం ఉందని, మీ ఆరోపణలు నిజమని మీరు భావిస్తే అఫిడవిట్ దాఖలు చేయమని, లేకపోతే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పమని తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో అసలు రాష్ట్రాలలో, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటర్ల జాబితా రూపకల్పన ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి పరిశీలిద్దాం. రాష్ట్రాలలో, కేంద్రపాలిత ప్రాంతాలలో రాష్ట్ర ఎన్నికల సంఘం, దానికి ఒక ప్రధాన ఎన్నికల అధికారి సిఇఓ ఉంటారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం ఆ అధికారులు నడుచుకుంటారు. ప్రతి జిల్లా కలెక్టర్ జిల్లా ఎలక్షన్ ఆఫీసర్గా వ్యవహరిస్తారు. డిఈఓ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గం నుండి ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ అంటే ఈఆర్ఓలు ఉంటారు. వీరి కింద కొంతమంది అసిస్టెంట్ ఈఆర్ఓలు ఉంటారు. వీరి కింద polling booth level age officers ఉంటారు. వీళ్ళనే బిఎల్ఓలు అంటారు. ఓటర్ల జాబితా తయారీలో వీరిదే అత్యంత కీలక పాత్ర. ఇప్పుడు ప్రస్తుతం పన్నెండు వందల మంది ఓటర్లకి ఒక పోలింగ్ బూత్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లెక్కన ప్రతి నియోజకవర్గానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై వరకు పోలింగ్ బూత్లు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు. పన్నెండు వందల మంది ఓటర్లకు సుమారు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై కుటుంబాలు ఉంటాయి. ఈ కుటుంబాలలో గల పద్దెనిమిది సంవత్సరములు నిండిన అతి త్వరలో ఒకటి రెండు నెలల తేడాతో నిండబోతున్న వారికి కూడా ఓటు హక్కు కల్పిస్తారు. ప్రతి బూత్లో ఓటర్ల జాబితా రూపకల్పనలో పారదర్శకత కోసం ఈసీ జాతీయ, రాష్ట్ర రాజకీయ పార్టీలుగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల బూత్ లెవెల్ ఏజెంట్స్ను భాగస్వామ్యం కల్పించింది. వీరిని బిఎల్ఓలతో అధికారికంగా అనుసంధానం చేసింది. వీరిని నియమించుకునే స్వేచ్ఛ, అధికారం పూర్తిగా రాజకీయ పార్టీలకే ఇచ్చింది. అయితే వారికి నేరపూరిత చరిత్ర ఉండకూడదు. తప్పనిసరిగా బిఎల్ఓలు రాజకీయ పార్టీల బిఎల్ఏలను సమన్వయపరుచుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ జాబితా రూపకల్పన చేయాల్సి ఉంటుంది. ఇదే ఓటర్ జాబితా రూపకల్పనకు గ్రాస్ రూట్ లెవెల్. అయితే సరిగ్గా ఇక్కడే అనేక ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతున్నాయి. గ్రామీణ, అర్బన్ ప్రాంతాలలో కొద్దిపాటి తేడాలు ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఏ కుటుంబాన్ని ఇల్లుని ఉదాహరణగా తీసుకున్నా ఎక్కువ మంది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వృత్తి రీత్యానో వారి వారి పనుల రీత్యానో ఇంట్లో ఉండడం లేదు. పిల్లలు కూడా స్కూల్స్, కాలేజీకి వెళ్ళడం జరుగుతుంది. నేటి జీవన పరిస్థితులలో ముసలివారు కూడా చాలా కుటుంబాలలో ఉండటం లేదు. అందువల్ల ఇంటింటికి వెళ్ళడానికి ఆ సమయం అంత అనుకూలమైనది కాదు. ఉదయాన్నే వెళితే చాలామంది హడావిడిగా ఉంటారు. సాయంత్రమో ఆదివారమో రమ్మంటారు. సాయంత్రం అయితే ఇప్పుడే ఇంటికి వచ్చాం రేపురా అంటారు. సరే, ఆదివారం వెళ్తే చాలామంది ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుని ఉంటారు. ఇలా కొంతమంది పౌరులు ఇబ్బంది పెడుతుంటే మరోవైపు బిఎల్ఓలకు, వివిధ రాజకీయ పార్టీల బిఎల్ఏలకు సమన్వయపరచుకోవటం చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు టీడీపీ, వైకాపా, జనసేన, ఆరు జాతీయ పార్టీలు ఉన్న వీటిలో రెండు మూడు పార్టీలు కూడా అన్ని బూత్లకు శ్రద్ధగా పనిచేసే ఏజెంట్లు నియమించలేకపోతున్నాయి. రాజకీయ పార్టీలు తాము నియమించామని లిస్టులు, ధృవీకరణ పత్రాలు ఇచ్చినా వారిలో బిఎల్ఓలకు సమయ సమన్వయ సమస్యలు తలెత్తుతున్నాయి. చాలామంది అయితే బిఎల్ఓలతో కలిసి పనిచేయడం లేదు. నిజానికి అన్ని పార్టీలకు నేడు ఏజెంట్ల సమీకరణ పెద్ద సమస్యగా ఉంది. నిజానికి ఏ ఒక్కరూ రోజుల తరబడి పార్టీ మీద అభిమానంతో స్వచ్ఛందంగా పనిచేసేవారు దొరకటం లేదనే చెప్పాలి. ఈ రోజుల్లో ఎవరి బతుకు తెరువు వారిది. ఎలక్షన్ ఒక్కరోజు కూడా అనేక సౌకర్యాలు కల్పించి ఎంతో కొంత ఆర్థిక లాభం చేకూర్చితే గాని ఎవరు పార్టీ పోలింగ్ బూత్లకు ఏజెంట్లుగా ఉండడం లేదన్నది కఠిన వాస్తవం. ఎంపీలు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎన్నికల రోజున ఇది ఒక పెద్ద సమస్యగానే ఉంది. ఇక రోజుల తరబడి జరిగే ఓట్ల జాబితా రూపకల్పనలో ఏజెంట్లను పంపటం, వారి చేత పని చేయించుకోవటం పార్టీలకు తలక మించిన భారంగానే ఉంటుంది. అటు ప్రజలు, ఇటు రాజకీయ పార్టీల ఏజెంట్ల మధ్య బిఎల్ఓల పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చును. ఈ పరిస్థితుల్లో బిఎల్ఓలు నిర్దిష్ట గడువులో ప్రక్రియ పూర్తి చేయాలి కనుక చాలామంది వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. ఈసీ నిర్వహిస్తున్న ఓటర్ జాబితా రూపకల్పన శిక్షణా తరగతులలో ఉత్తేజం పొంది ఉత్సాహంతో తమ కేటాయించిన బూత్ స్థాయిలో తప్పులు లేకుండా ఖచ్చితమైన ఓటర్ లిస్టు తయారు చేయాలనుకునే వారికి నిరుత్సాహమే మిగులుతుంది. నమోదు చేసుకునే యాప్లు కూడా మధ్య మధ్యలో సరిగా పనిచేయక చికాకులు కలిగిస్తాయి. యాప్లలో ఆంగ్ల భాషలో ఫీడ్ చేస్తే ఆంగ్లంతో పాటు స్థానిక భాషల్లో కూడా వస్తుంది. అయితే ఆ స్థానిక భాషల పేర్లలో, అడ్రస్లలో ఆటోమేటిక్ ట్రాన్స్లేషన్లో తప్పులు ఎక్కువగా దొర్లుతున్నాయి. వయస్సు, ఇంటి నెంబర్ వంటి అంకెలు కరెక్ట్గా ఫీడ్ చేసినా సాఫ్ట్వేర్, నెట్వర్క్ వంటి కారణాల వల్ల తప్పుగా నమోదవుతున్నాయి. మొత్తం డేటా ఫీడ్ చేసిన తర్వాత ఏ కారణం చేతనైనా అప్లోడ్ కాకపోతే మళ్ళీ మొదటి నుంచి ఫీడ్ చేయాల్సి వస్తుంది. పౌరుల నుండి సంపూర్ణ సహకారం లేకపోవటం, బిఎల్ఓలతో సమన్వయ లోపం, మధ్యలో యాప్ల కష్టాలు, బిఎల్ఓలను సరిగా పనిచేయడం లేదు. చివరకు నిరుత్సాహపడిన చాలామంది బిఎల్ఓలు పాత ఓటర్ లిస్టుని ఖాయం చేసుకుని ఆఫీసుల్లోనే కూర్చొని ఓటర్ లిస్టులు రూపొందించిన సందర్భాలు లేకపోలేదు. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్య విషయం ఏమిటంటే, ప్రతి నియోజకవర్గంలో కొద్ది మంది ఓటర్లను జీరో హౌస్ నెంబర్లలో నమోదు చేయడం జరుగుతోంది. ఈ ఓటర్లకు ఇల్లు కానీ సరైన చిరునామాలు కానీ ఉండవు. కానీ వారి పేరు ఓటర్ జాబితాలో ఉంటుంది. వీరు కేవలం రాత్రిపూట మాత్రమే ఆ చిరునామాలలో ఉంటారు. వీరందరూ రోడ్డు ప్రక్కన, ఫుట్పాత్లు, వీధి దీపాలు, వంతెనల క్రింద ఉంటారు. అంతేకాక ఇంకా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలలో కూడా అక్రమ కట్టడాలకు సంబంధించి స్థానిక అధికారులు ఇళ్ల నెంబర్లను కేటాయించరు. కొన్ని నగరాలలో అయితే అనుమతి లేని కాలనీలు కూడా ఉన్నాయంటే ఆశ్చర్యం అక్కర్లేదు.
వీరందరికీ జీరో నెంబర్ ఇవ్వక తప్పడం లేదన్నది వాస్తవం. ఓటర్ జాబితా రూపకల్పన నిరంతర ప్రక్రియ కనుక ఈసీ ఆదేశాల మేర ప్రతి నియోజకవర్గంలో బూత్ లెవెల్ బిఎల్ఓలను పర్యవేక్షించే అసిస్టెంట్ ఈఆర్ఓలను రాజకీయ పార్టీల నియోజకవర్గ స్థాయి ప్రతినిధులతో ఎన్నికల సమయంలో ప్రతి వారం, ఇతర సమయాలలో ప్రతి నెల మొదటి వారంలో సమావేశాలు జరుగుతాయి. ఆ సమావేశాలలో బిఎల్ఓల సమస్యలను చర్చించి పరిష్కరించడం, రాజకీయ పార్టీల సూచనలను, సలహాలను తీసుకోవడం జరుగుతుంది. రాజకీయ పార్టీలు సూచించిన సలహాలు, సూచనలను
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
Minutes బుక్లో నోట్ చేసి జిల్లా ఎలక్ట్రల్ అధికారికి పంపడం జరుగుతుంది. జిల్లా ఎలక్ట్రల్ ఆఫీసర్ అయిన జిల్లా కలెక్టర్ ప్రతి నెల జిల్లా స్థాయి రాజకీయ పార్టీల ప్రతినిధులతో, నియోజకవర్గ స్థాయి ఈఆర్ఓలతో సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఆ సమావేశంలో ఓటర్ జాబితా రూపకల్పనలో వివిధ స్థాయిలలో ఎదురవుతున్న సమస్యల గురించి చర్చించడం, రాజకీయ పార్టీల ప్రతినిధుల సూచనలను, సలహాలను తీసుకుని మినిట్స్ బుక్లో నోట్ చేసి రాష్ట్ర ఎన్నికల సంఘంకు పంపడం జరుగుతుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఆ సూచనలు, సలహాలలో ఆచరణయోగ్యమైన, ఆమోదయోగ్యమైన వాటిని కేంద్ర ఎన్నికల సంఘంకు పంపడం జరుగుతుంది. ఆ విధంగా ఆయా రాష్ట్రాల నుంచి రాజకీయ పార్టీల సూచనలు, సలహాల మేరకు కేంద్ర ఎన్నికల సంఘం ఓట్ల జాబితా రూపకల్పనలో ఎన్నో మార్పులు చేసింది. ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చనిపోయిన ఓటర్లను తొలగించడం చాలా కష్టతరమైన నిబంధనలు ఉండేవి. అందువల్ల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటర్ల జాబితాలో చాలామంది మరణించిన ఓటర్లను తొలగించలేదు. ఇటీవల ఈసీ నిబంధనలను సరళతరం చేయడం జరిగింది. ఇలా ఎన్నో లోపాలను సరిదిద్దడం జరిగింది. ఓటర్ల జాబితా నమోదు నిర్ణీత సమయం ముగిశాక ముసాయిదా ఓటర్ల జాబితా ప్రింట్ కాపీలను పెన్ డ్రైవ్లలో హార్డ్ అండ్ సాఫ్ట్ కాపీలను గుర్తింపు పొందిన అన్ని రాజకీయ పార్టీలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ జాబితాలో రాజకీయ పార్టీల ఓటు హక్కుదారుల లోపాలను గుర్తించితే సరిదిద్దడం జరుగుతుంది. అంతేగాక ముసాయిదా ఓటర్ల జాబితాను అన్ని పోలింగ్ బూత్లలో ప్రజలు పరిశీలించుకునేందుకు బిఎల్ఓల ఆధ్వర్యంలో కొన్ని రోజుల పాటు ప్రదర్శించడం కూడా జరుగుతుంది. ఇంత సుదీర్ఘ ప్రక్రియ పూర్తయ్యాక ప్రజల నుంచి, రాజకీయ పార్టీల నుంచి వచ్చిన అభ్యంతరాలను పరిశీలించి పరిష్కరించాక చేర్పులు మార్పులు ఉంటే పూర్తయ్యాక ఫైనల్ ప్రతి తుది జాబితాను ముద్రించి మళ్ళీ రాజకీయ పార్టీలకు హార్డ్ కాపీ, సాఫ్ట్ కాపీలను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు మన దేశంలో ఈ ప్రక్రియ అంతా పాత ఓటర్ల జాబితా ఆధారంగానే జరిగింది. కానీ ఇప్పుడు బీహార్లో పాత జాబితాను రద్దు చేసి మళ్ళీ ఇంటింటికి తిరిగి ఎన్యూమరేషన్ పత్రాలను పూర్తి చేసి కొత్త జాబితాను రూపొందించడం జరిగింది. ఈ జాబితాలో గతంలో గల పాత జాబితాలో గల అరవై ఐదు లక్షల మంది ఓటర్లను తొలగించడం వివాదాల కారణమైంది. ఈ ఎస్ఐఆర్ ప్రక్రియనే దేశవ్యాప్తంగా అమలు చేయడానికి కేంద్ర ఎన్నికల సంఘం సన్నిద్ధమవుతుంది. ఆదిలోని హంసపాదన్నట్టుగా భారత ఎన్నికల సంఘానికి ఎస్ఐఆర్ ప్రక్రియను ప్రారంభించిన తొలి రాష్ట్రం నుంచే రాజకీయ పార్టీల నుండి గట్టి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఏదేమైనా ఓటర్ జాబితా రూపకల్పనలో బిఎల్ఓలు, రాజకీయ పార్టీల బిఎల్ఏలు కీలక పాత్ర. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి కుటుంబాన్ని సందర్శించి ఓటును నమోదు చేసే వీరిపై వివిధ స్థాయి అధికారులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు వారి పనితీరును స్థూలంగా పర్యవేక్షించడం తప్ప అందరి ఇళ్లకు వెళ్ళలేరు. మళ్ళీ బీహార్ ఓటర్ జాబితా విషయానికి వద్దాం. ఈ ఈఎస్ఆర్ ప్రక్రియలో బిఎల్ఏలు పాల్గొన్నారా? బిఎల్ఓలు వారి సమన్వయపరిచి భాగస్వామ్యులు చేశారా? చేస్తే అప్పుడే ఓటర్ జాబితా పారదర్శకంగా జరగటం లేదని బిఎల్ఓలు ఆయా పార్టీల ప్రతినిధుల దృష్టికి ఎందుకు తీసుకువెళ్ళలేదు? తీసుకువచ్చినప్పుడు రాజకీయ పార్టీలు పట్టించుకోలేదా? ముసాయిదా జాబితా బయటకు వచ్చాక ఎందుకింత రచ్చ జరుగుతోంది? సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తొలగించిన అరవై ఐదు లక్షల ఓటర్ల జాబితాను అందుకు గల కారణాలను జిల్లా వారీగా వెబ్సైట్లో ఈసీ ఉంచింది. అంతకు అయితే ముందే ఎందుకు ఉంచలేదు అన్నదే ప్రతిపక్షాల ప్రశ్న. ఓటర్ ఎపిక్ నెంబర్, పేరు, నియోజకవర్గం తదితర వివరాల ద్వారా ఓటర్ తన ఓటును ధృవీకరించుకునే చర్చబుల్ అవకాశం ఆప్షన్ కల్పించింది. అయితే రాజకీయ పార్టీలు మిషన్ రీడబుల్ ఓటర్ అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాయి. ఆ ఫార్మేట్లో ఆప్షన్ ఇస్తే ఒకరి పేరు ఫోటో స్థానంలో మరొకరి పేరు ఫోటో మార్చి ఎడిట్ చేసే అవకాశం ఉంటుందని, అది ఓటర్ల గోప్యతకు ప్రమాదం కూడా అయినందున రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఆ అవకాశం ఇవ్వవద్దని పేర్కొందని ఈసీ చెప్తోంది. ఇక డూప్లికేట్ ఓటర్ను తొలగించడం కూడా కష్టంగానే ఉంటుంది. ఒకే ఎపిక్ నెంబర్ కలిగి రెండు మూడు చోట్ల ఓటర్గా నమోదైన వారు కొందరుంటే, ఒకే వ్యక్తి ఒకే పేరుతో రెండు మూడు చోట్ల వేరువేరు ఎపిక్ నెంబర్లతో ఓటు హక్కు ఉండడం జరిగింది. వీరి సంఖ్య ఇటీవల బీహార్లో ఏడు లక్షలని ఈసీ తేల్చింది. దేశవ్యాప్తంగా ఆధార్తో ఓటర్ కార్డును అనుసంధానం చేస్తే ఈ సమస్యకు పూర్తి పరిష్కారం దొరికేది. గత సంవత్సరం ప్రారంభంలో ఓటర్ జాబితా రివిజన్ ప్రక్రియ తొలినాళ్లలో ఈ అనుసంధాన ప్రక్రియ వేగంగా జరిగింది. ఆ తర్వాత కొన్ని రాజకీయ పార్టీలు ఆధార్ అనుసంధాన విషయంలో సుప్రీంకోర్టును ఆశ్రయించగా, సుప్రీంకోర్టు ఆధార్ కార్డును ఓటర్ కార్డుతో అనుసంధానం తప్పనిసరి ఏమీ కాదని, ఆధార్ కార్డును పేరుతో ఓటరు ఓటు హక్కుకు భంగం కలిగించవద్దని పేర్కొంది. అయినప్పటికీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వారి ఆధార్ కార్డులను ఓటర్ కార్డుతో అనుసంధానం చేయడం జరిగింది. దాదాపు చాలా రాష్ట్రాల్లో అరవై నుంచి డెబ్బై శాతం ఓటర్ కార్డులు ఆధార్ కార్డుతో అనుసంధానమయ్యే ఉన్నాయని అనధికారికంగా తెలుస్తోంది. మిగిలిన వారికి కూడా ఆధార్ అనుసంధానం చేస్తే తప్ప డూప్లికేట్ ఓట్లను పూర్తిగా తొలగించడం సాధ్యం కాదు. బూత్ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి అధికారులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు నిజాయితీతో, పారదర్శకతతో పనిచేస్తేనే ఓటు హక్కుకు అర్హులైన అందరి పారదర్శక ఓటర్ జాబితా సిద్ధమవుతుంది. ఇప్పుడు బీహార్లో ఈ ప్రక్రియ అంతా అయిపోయాక జాబితా అంతా తప్పులమయం. మళ్ళీ ప్రక్రియను పునఃపరిశీలన చేయమంటే ఎంత సమయం వృధా అవుతుంది, ఆర్థిక భారము అవుతుంది. రాజకీయ పార్టీలకు అవకాశం ఇచ్చినప్పుడే సత్వరమే స్పందించి ఉంటే ఇంత గందరగోళ పరిస్థితులకు ఆస్కారం ఉండేది కాదు. ప్రజాస్వామ్య పార్లమెంటరీ పరిపాలనా వ్యవస్థకు ఓటే మూలం. ఆ మూలాలలోనే స్పష్టత లేకపోతే, అనుమానాలు వ్యక్తమవుతుంటే ఇక ప్రజాస్వామ్య పరిపాలనకు స్థానం ఎక్కడ? ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాల్సిన విషయం ఇది.